హాయ్ అండి, welcome to Nayinivlogs. ఇవాళ నేను స్పెషల్ టమాటో కర్రీ చేస్తున్నానండి. ఎందుకంటే ఇవాళ నాకు ఆల్రెడీ దొరికింది కాబట్టి. ముందుగా కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె, అలాగే 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని చక్కగా లైట్గా గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలయబెట్టుకోవాలి. ఇలా కొద్దిగా నూనెలో వేగాయంటే మిరపకాయలు ఉల్లిగడ్డలకున్న ఫ్లేవర్ అంటుకుంటుంది ఆయిల్కి. సో నెక్స్ట్ వచ్చేసి మనము జీలకర్ర, ఆవాలు, ఒక 4 మిరియాలు, ఒక 2 లవంగాలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా నూనెలో గోలేదాకా కలియబెట్టుకోవాలి. చక్కగా ఇవన్నీ కూడా నూనెలో వేగుతున్నాయి. ఇలా కాస్త వేగాక చిటికెడు పసుపు మనం దీంట్లో వేసుకుందాము. పసుపు వేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి ఒక ఇలాచి అండి. ఇలాచీని కొంచెం ఓపెన్ చేస్తే దానిలో ఉండే గింజలు మనకు చక్కగా నూనెలో పడి వేగుతాయి. ఇవన్నీ కూడా చక్కగా నూనెలో వేగుతున్నాయండి. ఇప్పుడు ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. ఆ తర్వాత మసాలాకు సంబంధించినంత వరకు దాల్చిన చెక్క కానీ మసాలా పువ్వు కానీ కొంచెం వేసుకుందాము, జస్ట్ ఫ్లేవర్ కోసం. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అండి, నెయ్యి వేసుకుందాం. ఇందులో నెయ్యి ఏదైనా కానీ వంటలో యాడ్ చేసుకుంటే దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొత్తిమీర కొద్దిగా అంటే ఒక కప్పు మెంతి సన్నగా తరిగి నూనెలో ఇప్పుడు ఏదైతే గోలుతున్నాయో దాంట్లో ఇవి కూడా వేసుకొని చక్కగా కలియబెట్టుకుందామండి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత దాన్ని అలా కలియబెడుతుంటే ఆ స్మెల్ చూడండి ఎంత బాగా వస్తుందో. రూమ్ అంతా కూడా ఇప్పుడు వేసిన వాటన్నిటి స్మెల్తో పాటు ఫిల్ అయిపోతుందండి. ఎందుకంటే అంత బాగా వస్తుంది స్మెల్. సో దీంట్లోకి ఒక చిన్న క్యారెట్ దీన్ని తురిమి వేసుకుందామండి. ఇలా తురిమి వేసుకుంటే మనకు కట్ చేసిన పీసెస్ కన్నా ఇలా వేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దాంతోపాటు ఒక చిన్న నిమ్మకాయ, ఒక బద్ద, అలాగే ఒక 4 స్పూన్ల పెరుగు వేసుకుందామండి. పెరుగు వేసుకుంటే మనకు దీని ఫ్లేవర్ ఇంకొంచెం బాగా ఉంటుంది. అలాగే చిక్కటి గ్రేవీ లాగా తయారవుతుందండి. ఇది గ్రేవీలా ఎంత బాగుంటే అంత బాగుంటుందండి ఇది. చూడండి, పెరుగు ఇందులోకి ఎంత చక్కగా మిక్స్ అయిపోతుందో. సన్నని మంట మీద మాత్రమే చేసుకోవాలండి. ఎందుకంటే సన్నని మంట మీద చక్కగా వేగుతూ మొత్తం కూడా అది అంతా పట్టుకొని ప్రతి ఒక్క మనం వేసుకున్న ఇంగ్రీడియంట్కి పట్టుకుంటుంది. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల కారం అండి, 2 టేబుల్ స్పూన్ వేసుకుందాము. అలాగే 1.5 టేబుల్ స్పూను సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఆ తర్వాత దీన్ని అంతటి కూడా చక్కగా వేగేదాకా మనము కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఇది సన్నని మంట మీద చక్కగా వేగుతుంటే ఆ గుమగుమలు వచ్చేసి ఇల్లంతా నిండుతుందండి. ఇందులోకి ఒక 10-12 టమాటోలు మీడియం సైజువి సన్నగా కడిగేసుకొని దాన్ని ఇందులో వేసుకుందాము. ఇలా సన్నగా తరిగిన టమాటోలని చక్కగా మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా, అన్నీ వేసి అదంతా కూడా గ్రేవీ ఈ టమాటాలకు పట్టేలాగా చక్కగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అలా వదిలేసామనుకోండి, మొత్తం అంతా కూడా దానికి పట్టుకుంటుంది. ఆ తర్వాత కొంచెం వేయించి పెట్టుకున్న ధనియాల పొడి యాడ్ చేసుకుందాము. ఇది మరింత ఫ్లేవర్ ఇస్తుంది. లాస్ట్లో మనం ఇందాక తురిమి పెట్టుకున్న కొత్తిమీరను కొంచెం యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి, ఏదైతే టమాటాలకు ఉన్న రసం ఉందో అదంతా కూడా ఇంకిపోయింది. చక్కగా దగ్గరికి డీప్ ఫ్రై లాగా వస్తుంది. ఆయిల్ అనేది ఎంత బయటికి వస్తే అంత బాగుంటుందండి. పచ్చి పచ్చిగా ఉండకుండా బాగుంటుంది. ఇలా మనము టమాటా కర్రీని కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేసుకుంటే రెగ్యులర్గా తినేదానికన్నా బాగుంటుంది. చూడండి, రెడీ అయిపోయింది.